దైవజనుడా దైవజనుడా దైవజను దేవుని భక్తి చేస్తున్నావు కానీ ఆయనకు ఒక శక్తి ఉందని అది మహాశక్తి అని నీ జీవితంలో ఆ శక్తి కార్యం జరిగిద్దని నమ్ముతున్నావా నమ్ముతున్నావా తలకాయ నిండా తట్టడి అనుమానం నీకు ప్రార్థన అయితే చేస్తావు కానీ నమ్మలేవు భక్తిగా ఉంటావు భక్తిగా ఉంటావు ఆత్మీయంగా ఉంటావు కానీ దేవుని శక్తి నీలో పనిచేసే నమ్మలేవు నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదు బతుకుతాలోనే బతుకుతావు నీ దేవుణ్ణి పూర్తిగా అనుకోలేవు అనుకోలేవుట్లో బతుకుతావు ఈ రోజు అన్య సమాజం సంఘం వైపు చూస్తుంది దేవుని మాటలు బాగున్నాయి దేవుని శక్తి కూడా కనపడిద్దేమో చూస్తుంది కౌలన్నాడు దేవుని రాజ్యం ఒట్టి మాటలతో కాదు శక్తితో ఉందని ఈరోజు దేవుని అడుగుదాం నీ శక్తిని దించమని అడుగుతాం నీ శక్తిని మేము అనుభవించాలి అన్యజనులు అనుభవించాలి ప్రభువా దిగిరమ్మయ్యా దిగిరమ్మయ్యా నిశక్తిని పంపయ్యా దైవ జనాంగమా దైవ జనాంగమా ప్రభు పాదాలు పట్టుకొని ఆయన పాద సన్నిధిని గోజాడి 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 దేవుని శక్తి సమాజాల మీదికి దిగివచ్చినట్లు మన మొర్రయ్యేది మన మొర్ర ఏది మన ప్రార్థన ఏది మన ఏకాంతం ఏది మన బలిపీఠం మండిందేది మన బలిపీఠం మీద మన అర్పణేది మన ప్రార్థన మనం సిగ్గుపడదాం సిగ్గుపడదాం సరిదిద్దుకుందాం శక్తి కావాలి దేవుని శక్తి దిగి రావాలి ఆనాడు భక్తులు చేసిన కార్యాలు కదల కదల చెప్పుకోవటం కాదు మన జీవితాల్లో కూడా ఆ కార్యాలు కళ్ళారా చూడాలి ఆ శక్తి కళ్ళారా చూడాలి దేవుని ప్రభావం మనం కూడా అనుభవించాలి సాక్ష్యాలు నిలబడాలి సాక్ష్యాలు నిలబడాలి అద్భుతాలు జరగాలి దేవుని శక్తివంతమైన కార్యాలు జరగాలి అన్యజనులు మూతులు వెళ్ళబెట్టేటట్టు కార్యాలు జరగాలి ఏ నోళ్ళు దూషిస్తున్నాయో ఏ నోళ్లు దూషించి అవమానంగా మాట్లాడుతున్నాయి అదే నోళ్ళు నా దేవుని శక్తిని అనుభవించి ఆయనే దేవుడని మహిమ పరుచుదురుగాక అలాంటి శక్తి నా తండ్రి దించునుగాక